విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని, TDP నేత బుద్దా వెంకన్న మధ్య ఎక్స్ వేదికగా మాటల యుద్ధం సాగింది. ఉర్సా క్లస్టర్స్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు విశాఖలో కాపులుప్పాడ వద్ద కేటాయించిన 60 ఎకరాల భూమిని రద్దు చేయాలని నాని ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు. Ursa clusters private limited company Vijayawada ప్రస్తుత ఎంపీ కేశినేని శివనాథ్కు చెందిన బినామీ కంపెనీ అని ట్వీట్లో పేర్కొన్నారు. ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ కంపెనీకి డేటా సెంటర్ ఏర్పాటు ఎలాంటి అనుభవం, నమ్మకమైన ప్రాజెక్టులు చేయకుండా సుమారుగా 5,700 కోట్ల విలువైన ప్రాజెక్టు కట్టబెట్టారని పేర్కొన్నారు. భూమి కేటాయించేందుకు కొన్ని వారాల ముందు ఉర్సా క్లస్టర్స్ ఏర్పాటు చేశారని, అంత గొప్ప ప్రాజెక్టు ఏమాత్రం అనుభవం లేని సంస్థ కట్టబెట్టారన్నారు. తద్వారా ప్రజా సంపదైన భూమిని ప్రైవేట్ వ్యక్తి ఆస్తిగా మారుతుందని ట్వీట్లో వెల్లడించారు. ఎంపీ శివనాథ్తో పాటు ఉర్సా డైరెక్టర్గా ఉన్న అబ్బూరి సతీష్ అమాయకులైన వ్యక్తుల వద్ద పెట్టుబడులు సేకరించి ఆ సంస్థ మూసేశారని పేర్కొన్నారు. కాబట్టి ప్రజా సంపద కొల్లగొట్టకుండా ఉర్సా సంస్థకు భూ కేటాయింపులు రద్దు చేయాలని ట్వీట్లో డిమాండ్ చేశారు. అయితే నానికి TDP నేత బుద్దా వెంకన్న ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. ఆయనకు ఎంపీ సీట్ ఇవ్వలేదని తన తమ్ముడైన శివనాథ్పై ఏదో ఒక ఆరోపణ చేస్తూనే ఉన్నారని మండిపడ్డారు. ఆయన భార్యపైన కేసు పెట్టారని తెలిపారు. ఎంపీ శివనాథ్కు క్లాస్మేట్ కంపెనీకి భూమి ఇచ్చేందుకు ఎందుకు అడ్డుపడుతున్నారని ప్రశ్నించారు. బ్యాంకు రుణాలు, కార్మికులకు జీతాలు ఎగ్గొట్టేందుకు ట్రావెల్స్ బోర్డు తిప్పేసి వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ఎవరెవరికి ఏం చేయాలో, ఏ పరిశ్రమలు తీసుకురావాలో సీఎం చంద్రబాబుకు తెలుసని నానికి సమాధానమిచ్చారు. జగన్ పక్కన చేరి ప్రజలతో చీ కొట్టించుకున్న విషయం మర్చిపోయారంటూ ఎక్స్ వేదికగా దుయ్యబట్టారు.